జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన తులారాశి వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం పద్నాలుగవ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే ముప్పై రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. ఈసారి రవిగ్రహ రాశి మార్పు తులారాశి వారికి సప్తమ స్థానంలో జరగబోతోంది. ఈ కారణం చేత ఈ రాశి వారికి ఇక్కడ నుండి రవి బలం మెల్లమెల్లగా తగ్గిపోతుంది. కాబట్టి కొన్ని కొన్ని అంశాల్లో తులారాశి వారు తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీకు శత్రువులు పెరుగుతారు. మీ కోపతాపాల వలన శత్రువులను పెంచుకుంటారు. కాబట్టి మీ చేష్టలు, మీ మాట తీరు రెండూ కూడా అదుపులో ఉండాలి. గొడవలను పెంచుకోవద్దు. ఎక్కడైనా సరే ఒక గొడవ జరుగుతుంది అని మీకు తెలిసినప్పుడు వెంటనే ఏదో ఒక చర్య తీసుకొని దానిని మొదట్లోనే తుంచే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీరు ఒకటి అనుకుంటే జరిగేది మరొకటిగా ఉంటుంది. ఈగో క్లాషెస్ కూడా పెరుగుతాయి. జీర్ణ సంబంధమైన సమస్యలు కాస్త బాధిస్తాయి. రేపటికి రూపు లేదు అన్న సంగతిని గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళడం మంచిది. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనుకుంటే మాత్రం మొదటికే మోసం వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఒకటి పోతే ఒకటి అన్నట్లుగా ఏదో ఒక సమస్య మీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతిరోజు జీవితం అంటే ఒక పోరాటం అన్నట్లుగా సాగుతుంది. ఉద్యోగపరంగా అలాగే వ్యాపారపరంగా మద్దతు ఇచ్చేవాళ్ళు తగ్గిపోతారు, సపోర్ట్ తగ్గుతుంది. కాబట్టి వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఫలితాలు మీకు వచ్చే నెల పద్నాలుగవ తేదీ వరకు వర్తిస్తాయి.
రవి ఇక్కడ దోష ప్రదాతగా ఉన్నాడు కాబట్టి రవిగ్రహ శాంతి పరిహారాలు చేసుకోవడం మంచిది. రవి బలం పెరగడానికి తులారాశి వారు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. రాబోయే పది రోజుల కాలం పాటు తులారాశి వారికి కాలం అలా అలా సాగిపోతుంది. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. కొంత విశ్రాంతి అనేది లభిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. పట్టిందల్లా బంగారమేనా అన్నట్లుగా వ్యవహారాలన్నీ నడుస్తాయి. మానసికంగా కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ దానిని సక్రమంగా బ్యాలెన్స్ చేసుకుంటారు. చేయాలనుకున్న పనులన్నీ ఒక పద్ధతి ప్రకారంగా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా రూపాయికి లోటు ఉండదు. ఏదైనా అత్యవసరం అనుకున్నప్పుడు కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. నెమ్మది నెమ్మదిగా ఆర్థికపరమైన ఇక్కట్లన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఆపరేషన్లు జరిగే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ వాటి వలన మీకు మంచి లాభమే ఉంటుంది. ఆపరేషన్లు సక్సెస్ కావడం వలన లైఫ్ లాంగ్ ప్రశాంతంగా ఉండగలుగుతారు. కాకపోతే ఈ సమయంలో మీరు తప్పకుండా తక్కువగా మాట్లాడాల్సి ఉంటుంది. ఈ పది రోజుల కాలం పాటు మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. మొత్తం మీద చెప్పాలంటే ఉద్యోగపరంగా అలాగే వ్యాపారాల పరంగా పెద్దవైన ఇబ్బందులేమీ ఉండవు. రాబోయే పది రోజుల కాలం పాటు తులారాశి వారు ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి ఏడు వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.